ఇప్పుడు మనం వెళ్తున్నాము తూర్పు తూర్పు రొంపిదొడ్ల గ్రామం, వరికుంటపాడు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. విద్యుత్ ఘాతకానికి బలైపోయిన తలపల రమేష్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నాము. ఇది వచ్చి మేము మా పిఎన్ యానాది మహానాడున చేసే చిన్న సాయం
సరే సార్.
ఇది.
వాడు ఎంత పిలుస్తాం చూడు.
ఇంకొక అబ్బాయి మామూలుగా ఏం చేస్తుంటాడు?
ఇద్దరు బయలుదేరి పనికి పోయేవాళ్ళే.
బయలుదేరి పని నేర్చుకున్నారా?
చేసుకుంటా రెండు సంవత్సరాలు పోతున్నాం. ఈ జీతం ఇరవై వేలు జీతం. ఇద్దరికి వాడికి ఇరవై వేలు, వాడికి ఇరవై వేలు.
పిఎన్ యానాది మహానాడు తరపున మా సభ్యులు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పోట్లూరు ఆలేష వీరికి ఒక బీపు కట్ట, నిత్యావసర సరుకులు కొంచెం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఎవరైతే ఈ విద్యుత్ ఘాతకానికి తలపల రమేష్ అనే ఒక చిన్నారి చనిపోవడం జరిగింది, వీరు తండ్రి, తల్లిగారు, వాళ్ళ కుటుంబ సభ్యులు వీరు వీరికి విద్యుత్ శాఖ సంబంధిత అధికా అధికారులు తక్షణం స్పందించి వీరికి రావాల్సినటువంటి విద్యుత్ శాఖ తరపున ఐదు లక్షలు నష్టపరిహారం త్వరగా ఇవ్వాలని పిఎన్ యానాది మహానాడు తరపున మేము డిమాండ్ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానిక ఏఈ గారు తక్షణమే ఈ రిపోర్ట్లన్నీ సంబంధిత అధికారులకి, విద్యుత్ శాఖ అధికారులకి తెలియజేసి ఈ కుటుంబానికి విద్యుత్ శాఖ ద్వారా రావాల్సినటువంటి నష్టపరిహారం త్వరితగతిన పూర్తి చేసి బాధితులకి అందజేయాలని పిఎన్ యానాది మహానాడు తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది.